జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మీకు తెలుసు, రామచంద్రపురం నియోజకవర్గాన్ని అమలాపురం నుంచి ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి రామచంద్రపురంలో టీడీపీ తరపు నుంచి అభ్యర్థిగా అనౌన్స్ చేయడం జరిగింది. నిజానికి రామచంద్రపురం నియోజకవర్గం పూర్తిగా కూడా జనసేన కైవసం చేసుకున్న నియోజకవర్గం. అక్కడ 15 ఎంపీటీసీలు నగ్గడం జరిగింది. ఒక బీజేపీ తాలూకు ఎంపీటీసీతో కలిపి 15 నగ్గడం జరిగింది. గత స్థానిక ఎలక్షన్స్లో సుమారు 40,000 నుండి 50,000 ఓట్లు సంపాదించుకోవడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, పొత్తులో ధర్మంగా టీడీపీ వారికి ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. నిజానికి ఈ పొత్తు ధర్మాన్ని రాష్ట్రంలో ఉన్న జనసేన కేడర్ ఎవరూ కూడా పూర్తిగా ఇష్టపట్టలేదండి. ఎందుకు ఇష్టపట్టలేదంటే జనసేన పార్టీ బలం హనుమంతుడి బలం హనుమంతుడికి తెలియనట్టు మా పవన్ కళ్యాణ్ గారి బలం మా పవన్ కళ్యాణ్ గారికి కూడా పూర్తిగా అర్థం కావట్లేదు. ఆయన పూర్తిగా బలవంతుడు. రాష్ట్రంలో ఆయన మించిన బలవంతుడు, రాజకీయ పార్టీ పరంగా ఆయన మించిన బలవంతులు ఎవరూ లేరు. కానీ ఆయన ఈ టైంలో 2024లో టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, అదేవిధంగా YCP ని ఎట్టి పరిస్థితుల్లో పారదోలాలన్న ఒకే ఒక ఆలోచనతో ఆయన పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ పొత్తులో భాగంగా మాకు 24 సీట్లు కేటాయించారు. 24 సీట్లలో కూడా మాకు పూర్తి సాటిస్ఫాక్షన్ లేదు. సుమారు 50 సీట్ల పైన జనసేన పార్టీకి ఉంటాయని కోరుకున్నాం మేము. కానీ ఆయన నిర్ణయాన్ని మేము శిరసావహించాం. అయినప్పటికీ కూడా బీజేపీ వారితో మళ్ళీ పొత్తు పెట్టుకోవడం, మళ్ళీ 3 సీట్లు దగ్గర నుంచి తగ్గించడం జరుగుతుంది. వ్యాపారంలో భాగస్వామ్యం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసున్నదే, ప్రొపోర్షనేట్గా తగ్గాలి. కానీ మేము 3 సీట్లు తగ్గితే టీడీపీ వాళ్ళు 1 సీటు తగ్గడం జరిగింది. అది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి కేడర్ అంతటిలోని కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. కానీ అందరం కూడా పార్టీకి విధేయులు. పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే ఆ మాటకే మేము వెన్నంటకుండా ఆయన వెంటే ఉంటూ ఆయన చెప్పిన దాన్ని శిరోధానంగా భావించి ఎదరికెళ్ళే కార్యవర్గం అంతా కూడా జనసేన పార్టీలో ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడో చిన్న గిల్టీ ఫీలింగ్, ఏంటి మన పార్టీకి ఏం జరుగుతుందన్న గిల్టీ ఫీలింగ్ చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మా రామచంద్రపురం నియోజకవర్గం అన్నా కనీసం జనసేనకి కేటాయించబడుతుందని చెప్పేసి ఆశతో ఎదురు చూసాం గత 4-5 రోజుల క్రితం టీడీపీకి అనౌన్స్ చేయడంతో. కానీ దాన్ని కనీసం పార్టీలు రెండు తెలుసుకుని టీడీపీ పార్టీ, జనసేన పార్టీ రెండు పార్టీలు కూడా మరొక్కసారి పునఃపరిశీలన చేసి ఖచ్చితంగా దాన్ని మారుస్తారన్న ఆశతో గత వారం రోజుల బట్టి నుంచి కూడా మేము చూస్తున్నాం. కానీ ఆ విషయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళడానికి పార్టీ యాక్టివిటీస్ వల్ల ఆయన కొంచెం బిజీ అయిపోవడం, ఆయన కలవడం కూడా చాలా కష్టమైన పరిస్థితిలో ఉండటం వల్ల ఈరోజు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారిని కలుద్దామని చెప్పేసి మా కేడర్ అంతా కూడా అక్కడ ఉన్న సమీకరణాలు, అక్కడ ఉన్న ఈక్వేషన్స్ అన్నీ కూడా ఆయన సమక్షంలో ఆయనకి తెలియజేద్దామన్న ఆలోచనతో ఈరోజు రామచంద్రపురం కేడరు, మా ఎంపీటీసీలు, అదేవిధంగా సర్పంచ్లు, అదేవిధంగా మన మండల అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్ అందరూ కూడా కేడర్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఆయన కలవడానికి రావడం జరిగింది. జస్ట్ ఒక 1 అవర్ తేడాలో ఆయన 10 గంటలకు వెళ్ళిపోయారు. మేము వస్తులోకి 10:30 ఎంతో అయింది. ఒక అరగంట తేడాలో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సరే, ఆయన వెళ్ళిపోయారు కాబట్టి మేము మనోహర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఆయన కలవడం. సరేనండి, రామచంద్రపురం నియోజకవర్గం మాత్రం ఇప్పటివరకు కష్టపడి చేసుకున్నాను నేను. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించడం వల్లే గతంలో నేను పోటీ చేయడమే కాకుండా ఈ 5 సంవత్సరాల పాటు కష్టపడి మేము అందరం కలిపి పార్టీని కేడర్ అంతా కలిపి నాయకులు కార్యకర్తలు అందరూ కలిపి పార్టీని ఈరోజు గెలుపు దిశగా ఉండేలాగా తయారు చేయడం జరిగింది. కాబట్టి కనీసం నాకు ఇవ్వకపోయినా సరే కనీసం మీరు రాజమండ్రిలో, సారీ క్షమించాలి, కాకినాడలో మీరు నిలబెడతారన్నది ఉదయ్ శ్రీనివాస్కి మీరు పిఠాపురం వెళ్తున్నారని చెప్పేసి ఉదయ్ శ్రీనివాస్కి కాకినాడ ఎంపీగా మీరు అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కనీసం నాగబాబు గారిని అనకాపల్లిలో నిలబెడతారనుకుంటే నాగబాబు గారిని కూడా నిలబెట్టలేదు. అంటే కనీసం నాగబాబు గారినైనా సరే మా రామచంద్రపురం నియోజకవర్గం తీసుకెళ్ళి మా గాజు గ్లాస్ అక్కడ ఉన్న బలాన్ని చూపించి అక్కడ నగ్గించి కనీసం నాగబాబు గారిని నగ్గించుకోవాలన్న ఆలోచన కూడా మాకు ఉంది. అంటే నాకు ఇవ్వడం కానీ లేదా నాగేంద్రబాబు గారికి ఇవ్వడం కానీ ఇచ్చి ఖచ్చితంగా గాజు గ్లాస్ని రామచంద్రపురం ఎంత బలంగా ఉంది, ఎంత మెజార్టీతో నగ్గించాలన్న ఆలోచనతో ఉండి ఈరోజు మేము మాట్లాడడానికి వచ్చాం. దీనికి పార్టీ వారు స్పందించి మన నాగేంద్రబాబు గారితో అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా రామచంద్రపురం సంబంధించిన విషయాలన్నీ కూడా ఆయనతో పూర్తిగా చర్చించి ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్గా మాకు రిజల్ట్ వస్తుందని అనుకుంటున్నాం. మీరు దయచేసి మీడియాలో చాలామంది మేము ధర్నాలు చేస్తామనో లేకపోతే పార్టీకి వ్యతిరేకంగా ఏదో కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. అందులో ఏ విధమైన వాస్తవం లేదు. ఖచ్చితంగా నేను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతకాలం ఆయనకి విధేయుడిని, పార్టీకి విధేయుడిని అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నానండి.